నిజమైన అందం యొక్క రహస్యం. ఒకప్పుడు అత్యంత అందమైన మరియు వైభవవంతమైన రాజభవనంలో ముగ్గురు ధనవంతులైన స్త్రీలు నివసించేవారు. వారిలో ప్రతి ఒక్కరూ తమ అందం మరియు ఐశ్వర్యం గురించి చాలా గర్వపడేవారు. ఒకరోజు వారి మధ్య ఒక విచిత్రమైన చర్చ మొదలైంది. అది తమ చేతులలో ఏది అత్యంత అందంగా ఉందనే దాని గురించి. ఒకరు తమ నునుపైన ఆభరణాలతో అలంకరించబడిన చేతులను చూపితే, మరొకరు తమ పట్టులాంటి మృదువైన చేతులను ప్రదర్శించారు. మూడవ వ్యక్తి తన ఖరీదైన ఉంగరాలతో మెరిసిపోతున్న చేతుల గురించి గొప్పలు చెప్పుకుంది. ఈ విషయానికి తీర్పు చెప్పడానికి ఎవరిని ఎంచుకోవాలని వారు ఆలోచిస్తుండగా, అలసిపోయినట్లు కనిపించిన ఒక వృద్ధురాలు అటుగా వెళుతోంది. ఆమె ముఖం నిండా ముడతలు, బట్టలు పాతవి. ఆమె నడిచి వచ్చిన మార్గంలో అలసట స్పష్టంగా కనిపించింది. "వృద్ధురాలా, మాలో ఎవరి చేతులు అత్యంత అందంగా ఉన్నాయో మీరు చెప్పగలరా?" అని ధనవంతులైన స్త్రీలు అడిగారు. వృద్ధురాలు బలహీనంగా నవ్వి, "నేను చాలా అలసిపోయాను మరియు ఆకలితో ఉన్నాను. దయచేసి నాకు కొద్దిగా నీరు మరియు ఆహారం ఇవ్వగలరా? ఆ తర్వాత నేను మీ ప్రశ్నకు సమాధానం ఇస్తాను" అని అడిగింది. కానీ ధనవంతులైన స్త్రీలు ఆమె మాటలను నిర్లక్ష్యం చేశారు. "అయ్యో, మీ ఆకలి మరియు దాహం మాకు ముఖ్యం కాదు. మా ప్రశ్నకు సమాధానం చెప్పండి" అని ఒకరు అసహనంగా చెప్పగా, మరొకరు "చూడండి, మా చేతులు ఎంత శుభ్రంగా మరియు ఆకర్షణీయంగా ఉన్నాయి" అని వెక్కిరించారు. వారు వృద్ధురాలి కష్టాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. అదే రాజభవనానికి సమీపంలో తన చిన్న పొలంలో పనిచేస్తున్న ఒక పేద మహిళ ఈ దృశ్యాన్ని చూస్తుంది. ఆమె చేతులు రోజంతా కష్టపడి పనిచేయడం వల్ల గరుకుగా, ఎండకు నల్లబడ్డాయి. కానీ ఆమె గుండెలో దయ నిండి ఉంది. ధనవంతులైన స్త్రీల అశ్రద్ధ ఆమెకు బాధ కలిగించింది. వెంటనే ఆ పేద మహిళ వృద్ధురాలి వద్దకు పరిగెత్తింది. "అమ్మ, దయచేసి నాతో రండి. నేను మీకు ఆహారం మరియు నీరు ఇస్తాను" అని ప్రేమగా చెప్పింది. ఆమె ఆ వృద్ధురాలిని తన చిన్న గుడిసెకు తీసుకెళ్ళింది. తన దగ్గర ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని ఆమెతో పంచుకుంది. స్వచ్ఛమైన చల్లటి నీరు తాగించింది మరియు విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడింది. వృద్ధురాలి కళ్ళలో కృతజ్ఞత మెరిసింది. కొద్దిసేపటి తరువాత వృద్ధురాలు కోలుకుంది. ఆమె లేచి నిలబడి ఆ పేద మహిళ చేతులను తన చేతుల్లోకి తీసుకుంది. అప్పుడు ఆమె ముఖంలో ఒక అసాధారణమైన ప్రశాంతత కనిపించింది. "చూడండి" అని ఆమె గట్టిగా చెప్పింది. రాజభవనంలో ఉన్న ధనవంతులైన స్త్రీలకు కూడా వినబడేలా, "ఈ చేతులే అత్యంత అందమైన చేతులు." ధనవంతులైన స్త్రీలు ఆశ్చర్యపోయారు. "అది ఎలా సాధ్యం? ఇవి గరుకుగా ఉన్నాయి, మట్టి అంటుకుంది" అని అభ్యంతరపెట్టారు. వృద్ధురాలు మెల్లగా నవ్వింది. "నిజమైన అందం కేవలం చర్మం రంగులో లేదా ఆభరణాల మెరుపులో ఉండదు. అది గుండెలో ఉంటుంది. అది మంచి పనులలో ఉంటుంది. ఈ చేతులు కష్టపడి పనిచేశాయి, ప్రేమతో పంచుకున్నాయి, దయ మరియు నిస్వార్థ సేవను చూపాయి. ఇవి అలసిపోయిన వారికి ఆశ్రయం ఇచ్చాయి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టాయి. ఇవే నిజమైన అందాన్ని ప్రతిబింబిస్తాయి." ఆమె కొనసాగించింది. "శారీరక అందం అస్థిరం. అది కాలంతో పాటు మారుతుంది. కానీ గుండె అందం, మీ మంచి పనులు, మీ విలువలు శాశ్వతంగా ఉంటాయి. ఒక వ్యక్తి యొక్క నిజమైన అందాన్ని అర్థం చేసుకోవడానికి మీరు వారి పనులను, వారు ఇతరులతో ఎలా ప్రవర్తిస్తారో గమనించాలి. కాలక్రమేణా వారి నిజమైన రూపం మీకు తెలుస్తుంది." ధనవంతులైన స్త్రీలు నిశ్శబ్దమయ్యారు. వారి గర్వం కరిగిపోయింది మరియు వారి గుండెలో ఒక కొత్త అవగాహన కలిగించింది. ఈ కథ మీకు నచ్చిందా? దీని గురించి మీ అభిప్రాయం ఏమిటి? ఇలాంటి మరిన్ని motivational stories కోసం సహస్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.